Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ అడ్డదారి డబ్బు, రచన గంగాధర్ వడ్లమన్నాటి గారు. కథ మొదలు పెడదాం. ఆవ్ అని పెద్దగా ఆవులించి, ఏమిటండి బద్ధకంగా మొద్దు నిద్రపోతున్న దాన్ని ఇంత పొద్దున్నే నిద్రలేపి బేకరీకి తీసుకొచ్చారు? ఎప్పుడు ఏ పది గంటలకో పదిన్నరకో ఓపెన్ చేస్తాం కదా బేకరీ, ఈరోజు ఏంటి ఇలా ఏడు గంటలకే? బుర్ర గోక్కుంటూ అడిగింది లలిత. చచ్చు ప్రశ్నలు వేస్తున్నావు, పిచ్చిగాని పట్టిందా? ఇవాళ ఏమిటో మర్చిపో మర్చిపోయి తగలడ్డావా? అడిగాడు మధు. ఏమిటి ఇవాళ అని ఓ క్షణం ఆలోచించి, ఛీ పాడు, నిశ్చితార్థం తర్వాత మీరు వ్యాలంటైన్స్ డే వంకతో నన్ను ఓ పార్కుకి రమ్మని నేను వద్దు వద్దంటున్నా నా చేయి పట్టుకొని ఓ బంగారు గాజు తీసేశారు. పేకాట్లో ఓడిన డబ్బు కట్టాలని చెప్పి వెళ్ళిపోయారు. మీరలా చేయి పట్టుకున్నప్పుడు అని ఇంకేదో చెప్పేంతలో, వద్దు నువ్విక ఆ పాడుబడిపోయిన ఆ పాడు జ్ఞాపకాలు తవ్వక, ఇవాళ ప్రేమికుల దినం అడ్డు పెట్టుకొని కొంచెం ఎక్కువ ధనం పోగేద్దామని ఇలా నిన్ను ఇలా కాస్త త్వరగా నిద్రలేపి తీసుకొచ్చాను. ముందుగా ఆ పాత మిగిలిపోయిన కేకులన్నీ తీసి వరుసగా బయటపెట్టు అన్నాడు. సరే, ఇంకా ఆ పని నేనే చేద్దామనుకున్నాను, ఇంతలో మీరే చెప్పారు. మొన్న ఆ కేకుల్లో ఓ కేకు తిన్న ఎలుక ఓ క్షణం గిలగిలా కొట్టుకుని తర్వాత చిలకలా ఒక్క ఎగురు ఎగిరి బతుకు జీవుడా అంటూ బేకరీ బయటికి లాంగ్ జంప్ చేసింది. దాంతోపాటు మిగతా ఎలుకలు కూడా ప్రాణభయంతో బిలబిలమంటూ బేకరీ వదిలి పారిపోయాయి. మళ్ళీ ఆ ఎలుకలు మన బేకరీ గుమ్మం తొక్కకుండా ఆ ఎలుక కొరికిన కేకుని నాలుగు ముక్కలు చేసి నాలుగు వైపులా పెట్టాను. దాంతో ఎలుకలు కాదు కదా, కనీసం బొద్దింకలు కూడా రావట్లేదు అని ఓ కేకు తీసి డస్ట్బిన్లో పడేయబోయింది. నో అని పెద్ద గావు కేక పెట్టి, నీ మొహం సంతకెల్లా, నే బయటికి తీయమంది అందుకు కాదు, వాటికి ఎర్ర రంగులు పూసి వాటిపై ఒక లవ్ సింబల్ తగలేసి అందంగా డెకరేట్ చేసి అక్కడ అద్దాల బాక్స్లోకి తీ తోసేసావంటే వచ్చిన వాళ్ళకి అవి వ్యాలెన్ వ్యాలంటైన్స్ డే స్పెషల్ కేకులని చెప్పేసి అమ్మేయడానికి, అర్థమయ్యిందా? అసహనంతో ఊగిపోతూ చెప్పాడు. అయ్యో అదేం పనండి, ఈ కేకులు తింటే ముందు డోకులు చేసుకుని తర్వాత మందు మాకులు మింగాలి తెల్లమొహం వేస్తూ అంది. వ్యాపారంలో పరసానుభూతి ఉండదు, డిమాండును బట్టి డబ్బు చేసుకోవాలి. ఈ రోజుని అడ్డు పెట్టుకుని ఇలా నాలుగు డబ్బులు మరో రోజున ఆసరా చేసుకుని కొంత డబ్బు వెనకేసుకోవడమే వ్యాపారం. వ్యాపారం అంటేనే డబ్బుపై కాపారం అన్నాడు తేలిగ్గా. పోయిన నెల భోగి, సంక్రాంతి టైంలో కూడా మీరు అచ్చంగా ఇలాంటి చచ్చు పుచ్చు పనులే చేశారు. ఆ సమయంలో ప్యూర్ ఘీ స్వీట్స్ అని సగం డాల్డా కలిపిన డకోటా మిఠాయిల్ని ఎక్కువ రేటుకే అమ్మేశారు. చిటికెడు పంచదార, చారెడు చాక్లిన్ వేసిన స్వీట్లపై ఎక్కువ మార్జిన్ మిగిల్చుకున్నారు. కోవాలో కొబ్బరుండ పెట్టి కోవా రేటుకే ఆ స్వీట్లమ్మి ఎక్కువ ప్రాఫిట్ పాకెట్లో వేసుకున్నారు. ఇలా అనేకం చేసి అడ్డంగా బోలెడు సంపాదించారు. కానీ తర్వాత రోజు షార్ట్ సర్క్యూట్ అయ్యి బేకరీలో మూడో వంతు కాలిపోయి బేకరీ అందం పాలిపోయింది. దాంతో లాభం గూబంలోకి వచ్చి మొత్తం రిపేర్లకే సరిపోయింది ఉసూరుమంటూ చెప్పింది. అదంతా విన్న మధు పళ్ళు నూరుతూ అయితే ఇప్పుడేమంటావ్? అని అడిగాడు. మావయ్య గారు అదే మీ నాన్నగారు పోయి ఈ బేకరీ మీ చేతికొచ్చి మూడు నెలలు కావస్తుంది. ఆయన ఉన్నప్పుడు వారానికోమారు పది బ్రెడ్లని ఆర్ఫన్ హోమ్కి పంపేవారు. నెలకోసారి ఓ యాభై బ్రెడ్స్ని ఓల్డేజ్ హో హోమ్కి పంపేవారు. బేకరీ మీ చేతికొచ్చాక సగం బ్రెడ్స్ అయినా పంపమని మిమ్మల్ని ఆ హోమ్ వాళ్ళు బ్రతిమాలితే వృద్ధాశ్రమాలకిచ్చి డబ్బు వృధా చేసుకోలేను కనుక మిల్క్ బ్రెడ్ కాదు కదా, కనీసం టీ బన్ను కూడా ఇవ్వను, కావాలంటే కొనుక్కు తినండి అని కసురుకుని చీకొట్టి మరీ ఫోన్ పెట్టేశారు. మామయ్య గారి హయాంలో లాభాలు తక్కువ వచ్చినా ఆయన ముఖంలో ఎప్పుడూ ఓ తృప్తి, సంతోషం ఉండేది. కారణం డబ్బుతో ఏం కొనగలమో కాదు, ఏం కొనలేమో ఆయనకి తెలుసు కనుక. మామయ్య ఎప్పుడూ ఓ మాట అనేవారు, అడ్డదారిన సంపాదించే డబ్బు దొడ్డిదారిన పోతుంది అని కాస్త పైస్వరంతో చెప్పిందామె. సర్లే, నీ రోత కూతల మోత ఎప్పుడూ ఉండేదే. ఈ పాత రోత నమ్మకాలన్నిటికీ మూతపెట్టు, నీ పాత చాదస్తాలని పాతిపెట్టు. అవి పట్టుకు వేళ్లాడితే నేను సరిగ్గా సంపాదించేటప్పటికి తాతనైపోతాను. ఏదో ఓసారి అలా జరిగిందని ఎప్పుడూ అలానే నష్టపోతామా? ముందా బాక్స్ అందుకో అన్నాడు. మీరు మారరు అని క్షణం ఆగి ఎక్కడో క్లియరెన్స్ సేల్లో తెల్ల ప్లెయిన్ టీషర్ట్ కొనుక్కొచ్చా కొనుక్కొచ్చారు. వాటికి లవ్ సింబల్స్ వేసి మంచి లాభానికి పక్కనున్న గార్మెంట్స్ షాపు వాడికి అమ్ముతా అన్నారు. అవి ఏవి అంది. అవా అలా లవ్ స్టిక్కర్ అంటించిన వాటిలో ఒకదాన్ని ఫోటో తీసి నా వాట్సాప్ స్టేటస్లో పెట్టాను. ఒకతను చూసి ఫోన్ చేసి నాకు అన్నీ కావాలన్నాడు. సరే అని చెప్పి ఆ పాతిక షర్ట్లు ఒకటి పదిహేను వందలకి అమ్మేశాను. ఒక షర్టుపై అడ్డంగా మూడు వందల లాభం. అతను లవ్ సింబల్స్తో పాటు వ్యాలంటైన్స్ డే అని ప్రింటింగ్ వేసి ఆ తరువాత ఆన్లైన్లో పెట్టుకుని బ్రాండెడ్ అని చెప్పి ఎక్కువ ధరకు అమ్ముకుంటాడట చెప్పాడు. అబ్బో, ఈ ఒక్క రోజుకే సంవత్సరం సరిపడా వ్యాపారం చేసిన చేసేటట్టున్నారే అంది లలిత. మరేమనుకున్నావు కాలర్ ఎగిరేశాడు. ఇంతలో బేకరీ ముందు కారాగింది. అందులోంచి దర్జాగా ఒకతను దిగొచ్చి, ఏవండి ఎల్లుండికి ఒక వెయ్యి బ్రెడ్స్ కావాలి, వీలు పడుతుందా అని అడిగాడు. వెయ్యి బ్రెడ్సా? మీరు క్యాటరింగ్ క్యాటరింగ్ కుక్కా అని ఆగిపోయి, అదే క్యాటరింగ్లో కుక్నా? మిమ్మల్ని చూస్తుంటే ఓనర్లానే ఉన్నారు. ఒకవేళ బ్రెడ్ హల్వా స్వీట్ చేయడానికైతే నాకు ఓ అరకేజీ పొట్లం కట్టి అని మధు నాలుక చప్పరిస్తూ ఇంకేదో చెప్పేంతలో, దానికోసం కాదు, ముందు మీ మూతి తుడుచుకోండి, సిటీలో ఉన్న ఓల్డేజ్ హోమ్స్కి డొనేట్ చేయడానికి చెప్పాడు. అందుకా? అయినా అన్ని బేకరీలుండగా ఇంత పెద్ద ఆర్డర్ మాకే ఎందుకు ఇవ్వడం సందేహంగా అడిగాడు. మీ బేకరీ నుండి కూడా ఫ్రీ బ్రెడ్స్ వెళ్తుంటాయని నా ఫ్రెండ్ ఒకడు నొక్కి మరీ చెప్పాడు, అందుకే ఇలా అన్నాడు నవ్వుతూ. సరే ఎల్లుండి ఎల్లుండి కదా, ఎల్లుండి పన్నెండుకి రండి. ఇదిగోండి నా కార్డు, సగం అడ్వాన్స్ పై నెంబర్కి ఆన్లైన్లో పే చేయండి చెప్పాడు మధు. సరే అని వెళ్ళిపోయాడతను. తర్వాత ఓ గ ఒక గంటలోనే మంచి వ్యాపారం జరిగింది. ఏవండి చెప్పడం మర్చిపోయాను, నిన్న సాయంత్రం మీ సుపుత్రుడు ఈరోజు తన పుట్టినరోజుకి ఆన్లైన్లో బట్టలు ఆర్డర్ పెట్టుకుంటాను, డబ్బులు ఫార్వర్డ్ చేయి మమ్మీ అంటే సరే అన్నాను. ఏదో డ్రెస్ ఐదు వేలట, సరే అని పే చేసేశాను చెప్పింది. ఐదు వేల? ఆ రోజుల్లో మా నాన్న అయితే నాకు ఒక పది రూపాయలు చేతిలో పెట్టి ఒక చొక్కా కొనుక్కోమనేవాడు. ఏంటో ఈ కాలం పిల్లలు నల్లుల్లా పీకేసి తల్లిదండ్రులకి ఆర్థికంగా ఎన్నో చిల్లులు పెట్టేస్తున్నారు అంటుండగానే ఏవండి గట్టిగా అరిచింది లలిత. ఏమైంది? ఎలకలేమైనా కాలివేలు కానీ కరిచిందా అడిగాడు మధు. కాదండి, ఇందాక వెయ్యి బ్రెడ్స్ ఆర్డర్ ఇచ్చిన వ్యక్తి క్యాన్సిల్ చేయమని మెసేజ్ పెట్టాడు. మన బేకరీ నుండి ఓల్డేజ్ హోమ్కి ఎటువంటి బ్రెడ్స్ గత మూడు నెలల నుండి పంపకపోగా వృద్ధాశ్రమానికి ఇవ్వడం వృధా ఖర్చన్నారని ఆ ఆశ్రమం వాళ్ళు ఆగ్రహంగా చెప్పడంతో శీఘ్రంగా ఈ నిర్ణయం తీసుకున్నాడని మెసేజ్ పెట్టాడు చెప్పింది డీలా పడిపోతూ. అలాగా, పెద్ద అడ్వాన్స్ వేస్తాడనుకొని మనసులోనే బోల్డంత డ్యాన్స్ చేసేశాను.
అడ్డం తిరిగి క్యాన్సిల్ చేయమన్నాడు. ఛ అని అనుకుంటుండగానే కొడుకు బబ్లు ఎదురుగా నడిచి రావడం చూసి మరింత షాక్తో కప్పలా నోరెళ్ళబెట్టాడు. కారణం తను పనిహే పదిహేను వందలకి అమ్మిన అదే టీషర్ట్ని ఆన్లైన్లో తన కొడుకు ఐదు వేలకు కొని వేసుకోవడమే అతని షాక్కి కారణం. అది చూసిన లలిత టప టప నెత్తి కొట్టుకుని, సరిపోయింది యవ్వారం. మీరు అడ్డంగా సంపాదించిన లాభమంతా మీ కొడుకు నిలువునా ముంచేశాడు. ఇలాంటి అడ్డదారి డబ్బు దొడ్డిదారున పోతుందని ఇప్పుడైనా మీరు గ్రహించాలి చెప్పడంతో ఆలోచనలో పడ్డాడు మధు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.